IPL 2025 qualify 2 మ్యాచ్లో Punjab Kings batter Shashank Singh run out కావడంతో ఆ జట్టు కెప్టెన్ shreyas iyer అతనిపై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. ఈ మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన కీలక పోరులో శశాంక్ మంచి ఊపులో ఉన్నప్పుడు ఒక అవసరమైన రన్అట్తో పెవిలియన్కు చేరాడు. దీంతో పంజాబ్ కింగ్స్ ఛేదనలో వెనకబడి 36 రన్స్ తేడాతో ఓడిపోయింది. ఈ రన్అట్ సందర్భంలో శ్రేయస్ డకౌట్లో సీరియస్గా స్పందించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. తాజాగా ఓ ఇంటర్వ్యూలో శశాంక్ ఈ ఘటనపై స్పందిస్తూ తన తప్పును ఒప్పుకున్నాడు. నేను చేసిన ఆ తప్పుకు శ్రేయస్ నన్ను కొట్టాల్సింది. అంత కీలక సమయంలో నేను అలా రన్అట్ అయ్యి ఉండకూడదు. ఈ సంఘటన తర్వాత మా నాన్న కూడా ఫైనల్ మ్యాచ్ వరకు నాతో మాట్లాడలేదు. అంతగా ఆయన కూడా నిరాశపడ్డారు. కానీ శ్రేయస్ నన్ను తిట్టినప్పటికీ ఆ తర్వాత నాతో చాలా స్నేహంగా ఉన్నాడు. అతను నన్ను డిన్నర్కు తీసుకెళ్లి పరిస్థితిని సర్దుబాటు చేశాడు అని శశాంక్ వెల్లడించాడు. ఈ ఇంటర్వ్యూలో శశాంక్ తన ఐపీఎల్ 2025 ప్రదర్శన గురించి కూడా మాట్లాడాడు. 27 ఏళ్ల ఈ ఆటగాడు ఈ సీజన్లో 14 మ్యాచుల్లో 354 రన్స్ చేశాడు. సగటు 44.25 స్ట్రైక్ రేట్ 164.65తో ఒక అర్ధ సెంచరీ సాధించాడు. అతని ఆట తీరు, ముఖ్యంగా మిడిల్ ఓవర్లో ఫినిషింగ్ సామర్థ్యం అతని జట్టుకు కీలక ఆటగాడిగా నిలిపాయి. అయినప్పటికీ క్వాలిఫైర్ 2లో ఆ రన్అట్ జట్టు ఓటమికి ఒక కారణంగా నిలిచింది. ఇది శశాంక్ మరియు జట్టుకు నిరాశను కలిగించింది. shreyas iyer నాయకత్వంలో పంజాబ్ కింగ్స్ ఆ సీజన్లో ఎలిమినేటర్ వరకు చేరుకున్నప్పటికీ ఫైనల్కు అర్హత సాధించలేకపోయింది. శశాంక్ మాటల్లో శ్రేయస్ యొక్క నాయకత్వం జట్టును ఒక్క తాటిపై నడిపించిందని, అతని సీరియస్నెస్ జట్టులో క్రమశిక్షణకు తెచ్చిందని, అయితే ఆన్ఫీల్డ్లో అతను సహనటులతో స్నేహపూర్వకంగా ఉంటాడని తెలిపాడు. ఈ ఘటన శశాంక్ను ఒక పాఠంగా నిలిచిందని, భవిష్యత్తులో మరింత జాగ్రత్తగా ఆడేందుకు ప్రయత్నిస్తానని అతను చెప్పాడు.